Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. డ్రగ్స్ వినియోగించిన, రవాణా చేసిన చట్టపరమైన చర్యలు తప్పవు. Rajamahendravaram city M L A Adireddy Srinivas. Drugs వినియోగించిన, రవాణా చేసిన చట్టపరమైన చర్యలు తప్పవని Rajamahendravaram City ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. రాజమహేంద్రవరంలోని స్థానిక ఎస్కేవిటి డిగ్రీ కళాశాలలో నిర్వహించిన మీ భద్రత మా బాధ్యత కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డ్రగ్స్ నుంచి మైనర్ల రక్షణ, మాదక ద్రవ్యాల వినియోగం నియంత్రణపై అవగాహన ఎంతో అవసరమన్నారు. మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తే పోలీసు యంత్రాంగం అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటుందన్నారు. మహిళల భద్రత, రక్షణ, వారికి ధైర్యం కల్పించే విధంగా జిల్లా ఎస్పీ మహిళా రక్షక్ కార్యక్రమాన్ని ప్రారంభించారన్నారు. మహిళలు ఎటువంటి సమస్యలు వచ్చినా ఫోన్ చేసినా వెంటనే వచ్చి ఆ మహిళలకు అండగా నిలుస్తారన్నారు. పట్టణంలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ లేకుండా అరికట్టే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతోందన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డివి రమణమూర్తి, మహిళా రక్షక్ ఎస్ఏ నాగరత్నం, ఎస్కేవిటి డిగ్రీ కళాశాల మహిళా సాధికారత cell members G Kotamma, Y Swarnasri, C H Kusuma Gandhi, విద్యార్థులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అలాంటి కల్చరల్ క్యాపిటల్ ఇప్పుడు క్రైమ్ క్యాపిటల్ అయిపోయింది. అది మార్చాలన్న ఆలోచనతో పనిచేస్తా ఉన్నాం. నాతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా పనిచేస్తా ఉన్నారు. ఒక పక్కన మహిళా రక్షక్, మహిళలకి భద్రత కల్పించడానికి, భరోసా కల్పించడానికి మహిళా రక్షక్ వాళ్ళ నెంబర్లు ఇచ్చున్నారు, టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చున్నారు. ఎక్కడైనా అలర్ పెట్టినట్లుంటే జస్ట్ ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినా, టోల్ ఫ్రీ నెంబర్కి మీరు ఫోన్ చేసినా, ఎవరు చేశారన్నది బయట పెట్టకుండా వచ్చి అక్కడ ఎలా చేయాలో కార్యక్రమం అలా చేస్తారు వాళ్ళు. నీ క్లాస్మేట్నో, నీ బ్యాచ్మేట్నో, నీ కాలేజ్ మేట్నో అంటారు. వాళ్ళు అన్న వాళ్ళు రేపు నిన్ను అనరని గ్యారంటీ ఉందా? గ్యారంటీ లేదు కదా. కాబట్టి ఇది నీ బాధ్యత. తప్పకుండా ఎవరైనా సరే వాళ్ళు పరిధి దాటి ఏదైనా ప్రవర్తిస్తే తెలియచేసే బాధ్యత మీరు తీసుకోండి. మార్చే ఆలోచనతో పనిచేస్తా ఉన్నాం, మీరు సహకరించండి. నాకు అనవసరం అని మీరు అనుకుంటే మాత్రం రేపు ఏదైనా మీకు జరిగినప్పుడు వస్తే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అనవసరం కిందే భావిస్తారు. కాబట్టి మీరు ఇవన్నీ బాధ్యతలు తీసుకోవాలి. అలాగే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా మీరు చూడండి, ఈ స్టేట్ లో ఒక ఎంప్లాయ్మెంట్ జనరేషన్ లేదు, ఒక ప్రామినెంట్ IT company అన్నది లేదు. హైయెస్ట్ అన్ఎంప్లాయ్మెంట్ ఏ స్టేట్ లో ఉందంటే out of twenty nine states Andhra Pradesh number one లో ఉంది.
ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయలేకపోతా ఉన్నారు కాబట్టి గంజాయిని బాగా సరఫరా చేశారు. తాగి మత్తులో తేలేరు అంతా యువత అంతా కూడా. ఇప్పుడు అన్ని స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఇన్ జస్ట్ సిక్స్ మంత్స్ ఈ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి సిక్స్ మంత్స్ లో టీసీఎస్ వచ్చింది, అదాని వచ్చింది, లూలు వెనక్కి వస్తా ఉంది, ఇంకా లాట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఈ స్టేట్ లోకి వస్తా ఉన్నాయి. వచ్చినాయి అంటే మీకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతారు. ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యిందనుకోండి, ఇలా అల్లచల్లలుగా తిరిగే అవసరం ఉండదు, పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు, అండ్ పేరెంట్స్ కూడా మిమ్మల్ని క్వశ్చన్ చేసే పరిస్థితులు ఉండవు. కాబట్టి మేము ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలన్న ఆలోచనతో మేము పనిచేస్తా ఉన్నాం. మంచి మంచి కంపెనీస్ తీసుకొస్తా ఉన్నాం. ఈ రాజమండ్రికి ఒక ఇండస్ట్రియల్ పార్క్ తీసుకొచ్చే ఆలోచనతో మేము పనిచేస్తా ఉన్నాం.